రెండు వేల ఇరవై నాలుగు ఐపీఎల్ సీజన్ కోసం దుబాయ్ వేదికగా జరిగిన మినీ వేలం ముగిసింది మొత్తం పది ఫ్రాంచైజీలు డెబ్బై ఏడు మంది ఆటగాళ్లను కొనుగోలు చేశారు ఇందులో ఆసిస్ పేసర్ మిచర్ స్టార్ కు రికార్డ్ స్థాయిలో ఇరవై నాలుగు కోట్ల డెబ్బై ఐదు లక్షలకు కోల్కతా నైట్ రైడర్స్ దక్కించుకుంది ఇక కమిన్స్ ని ఇరవై కోట్ల యాభై లక్షలకి సన్ రైజర్స్ హైదరాబాద్ సొంతం చేసుకుంది ఇకపోతే సన్ రైజర్స్ హైదరాబాద్ మొత్తం స్క్వాడ్ ఇలా ఉంది ముందుగా బ్యాటర్లు ఐడెన్ మార్క్రామ్ అన్మోల్ ప్రీతి సింగ్ గ్లేన్ ఫిలిప్స్ హెన్రిచ్ క్లాసెన్ మయాంక్ అగర్వాల్ రాహుల్ త్రిపాఠి ఉపేందర్ యాదవ్ ట్రావెల్స్ హెడ్ ఇక ఆల్ రౌండర్లు అబ్దుల్ సమాద్ అభిషేక్ శర్మ మార్కో జాన్సన్ నితీష్ కుమార్ రెడ్డి శాన్వీర్ సింగ్ షాబాజ్ అహ్మద్ వాషింగ్టన్ సుందర్ వాణిందు హసరంగ ప్యాట్ కమిన్స్ ఇక బౌలర్లు భువనేశ్వర్ కుమార్ ఫెజులిక్ ఫారూక్ మయాంక్ అగర్వాల్ మయాంక్ మార్కండే ఎన్ నటరాజన్ ఉమ్రాన్ మాలిక్ జేదవ్ ఉనద్గత్ ఆకాష్ సింగ్ జతవేద్ సుబ్రహ్మణ్యన్